రోజు అయితే సింహ సారా డైలీ రొటీన్ తీద్దాం అనుకున్నాను. ఇంకా అలాగే నేను ఒక వీడియోలో చెప్పాను కదా సెల్ఫీ స్టాండ్ కొన్నానని చెప్పి, అండ్ అది పెట్టి అయితే షూట్ చేస్తున్నాను, అసలు బాగా వర్క్ చేస్తుందో లేదో అని చెప్పి. సో రీజనబుల్ ప్రైస్కి వచ్చింది నాకు, అది బాగుంది, వర్క్ బాగానే చేస్తుంది. సో ఇంకా సింబగాడైతే పడుకున్నాడు, సారా అయితే లేచిందనమాట. అండ్ చాలాసేపు అలా పడుకునే ఉంటాడు సింబ అయితే, అసలు ఎంత డిస్టర్బెన్స్ వచ్చినా కూడా లేవడు అనమాట, అలా పడుకునే ఉంటాడు. ఇంకా అందుకే మేము డిస్టర్బ్ చేయలేదు. నేను అక్కడ వాయిస్ మాట్లాడుతూనే ఉన్నాను, అయినా వాడు లేగట్లేదు అనమాట. సార్ అయితే లేచి చూస్తుంది, ఏంటి ఏం మాట్లాడుతుంది అన్నట్టు. సో సార్ అయితే అస్సలు పడుకోదు, చిన్న సౌండ్ వచ్చినా లెగిసిపోయి ఏదో అయిపోయింది అన్నట్టు చూస్తుంది. ఇంకా సింహగాడు ఇంకా నేను తీస్తున్నాను కదా అప్పుడు లేచాడు అనమాట. సో అలా పడుకునే ఉన్నారు. ఇంకా
తర్వాత అయినా పాలు తాగలేదు అనమాట, పైకి వాకింగ్కి వెళ్ళిపోయారు. వెళ్ళిన కాసేపటికైతే ఇంకా అక్కడే ఉన్నారు. సో నేను ఎంత పిలిచినా రాలేదు, ఇంకా పైకి వెళ్ళిపోయి సారా అయితే ఆడేసుకుంటుంది, సింబగాడు అయితే ఇంకా కూర్చొని ఉన్నాడు. అండ్ కాసేపు ఆడుకున్నాకే కిందకు వచ్చారనమాట. అప్పుడు వరకు ఏం తినరు, పొద్దున్నే ఫస్ట్ ఆటలు ఇంపార్టెంట్. తర్వాత సింబ అయితే మిల్క్ తీసుకుంటున్నాడు. ఇంకా పింకీ ఉండిపోయింది, పింకీని కూడా రమ్మంటే అసలు రాదే, ఎంత పిలిచినా కిందకి వెళ్ళిపోతానని అంటుంది. ఒకసారి ఇలాగే విసిగించేస్తుంది అనమాట పింకీ.
ఇక ఆఫ్టర్నూన్ అయితే సింబా సారాకి పింకీకి వీళ్ళందరికీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసిన దాంట్లో నేనైతే కొంచెం కర్డ్ మిక్స్ చేసి అయితే ఫీడ్ చేస్తాను. అండ్ నార్మల్గా ఇలాగా పప్పు రైస్ అలా తినరు అనమాట, నెయ్యి వేసినా కూడా చాలా తక్కువ తింటారు. అదే కొంచెం మనం కర్డ్ మిక్స్ చేస్తే బెటరు. ఇది సమ్మర్ కదా, మనం రైస్ నార్మల్గా మనం తినేలా ఇవ్వకూడదు, ఇలా లిక్విడ్ టైప్లోనే ఇవ్వాలి, అంటే జావలాగా. సో వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా డైజెషన్ అయిపోతుంది, నార్మల్గా ఇవ్వద్దు ఫీడింగ్. అండ్ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట, అలా గట్టిగా ఇవ్వద్దు, కంపల్సరీ కర్డ్ మిక్స్ చేసి ఇవ్వండి. అండ్ కారాలు అలాంటివి పెట్టేయద్దు. సో ఇంకా నేను వాళ్ళకి ఫుడ్ పెట్టి వచ్చేసాక సింబగాడు అయితే చూస్తున్నాడు. మళ్ళీ మధ్యలో చిన్న బ్రేక్ తీసుకున్నాం అనమాట, ఏం కాదు మూవీ చూస్తున్నాము. సో నేను మూవీ చూస్తున్నాను, వాళ్ళు పడుకున్నారు కదా అని చెప్పి మూవీ చూస్తుంటే ఎప్పుడు వచ్చేసాడో తెలీదు, దొంగోళ్ళ చూస్తున్నాడు సింబగాడు. అండ్ నేను కూడా చూపిస్తాను చూడండి, వాడు అసలు వాడికి ఏం తెలుసు సినిమా చూడాలని చెప్పి వచ్చి చూసేస్తున్నాడు అని. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇద్దరు పడుకుని ఉన్నారు, ఎంత క్యూట్గా పడుకున్నారో చూడండి. అస్సలు ఏసీ లేకపోతే ఇద్దరు అసలు ఒక్క నిమిషం ఉండలేరు అనమాట. సో పడుకున్నారు కదా అని ఉంచేసాను. ఇంకా తర్వాత 4కి అయితే కంపల్సరీ సమ్మర్ కదా ఏదో ఒక ఫ్రూట్ ఇస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఈ సపోటా అయితే ఈరోజు ఇస్తున్నాము. అండ్ అస్సలు తిందో సారా, ఏదైనా క్యామ్ ఆన్ చేసి ఉంటే ఎవరైనా చూసేస్తారేమో అని చెప్పి అండ్ క్యామ్ ఆఫ్ చేసాక తిన్నది. సింబగాడు అయితే ఫ్రూట్స్ చాలా తక్కువ తినడం, అసలు ఇష్టం ఉండదు అనమాట. ఒకటి మ్యాంగో అండ్ వాటర్ మిలన్ మాత్రమే తింటాడు, అన్ని ఫ్రూట్స్ తిండు.
సో ఇదైతే సింబా sara day vlog అనమాట. సో మీకు ఇన్ కేస్ ఇంకేమన్నా కావాలి, యూజెస్ అండ్ డాగ్స్కి ఏం యూస్ చేస్తారు, చాలా క్వశ్చన్స్ ఉంటాయి కదా, అలాంటి ఏమన్నా కావాలంటే నాకు ఈ లాంగ్ వీడియో కింద కమెంట్ చేయండి. సో నేను వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అండ్ నాకు ఖాళీ ఉండకపోవడం వల్ల కుదరట్లేదు. సో మీరు కంపల్సరీ పెడితే నేను అయితే ఖచ్చితంగా వీడియో తీయడానికి ట్రై చేస్తాను.